తూర్సిన ఓదంటారమ్మా.
పట్టబెట్టి దూర్చిన ఓదంటారమ్మా.
అమ్మా చక్రమంబ కన్నీరు దేవుడో,
చక్రమాంబ కన్నీరు ఓ దేవుడు,
ఎడమ కంటి కన్నీరు అమ్మలారా, తల్లి ఏరులై సాగబట్టే ఓ దేవుడో,
ఎడమ కంటి కన్నీరు అమ్మలారా, ఎరులై సాగబట్టే ఓ దేవుడు,
కుడి కంటి శోకం అమ్మ రామ రామ,
కుడి కంటి శోకం అమ్మ రామ రామ,
కుంభ వర్షం అయిపోతున్నదే,
కుంభవర్షమై పోతున్నదే,
తెల్లని గుడ్డల్లకెళ్ళి అమ్మవారు, ఆ నల్లటి పాపట్లకెళ్ళి రామరామో, గుడ్లల్ల నీళ్ళు కూడా తీస్తూ ఉన్నది.
తెల్లని గుడ్లకెళ్ళి అమ్మవారే, నల్లని బాపట్లకెళ్ళి రామరాము, గుట్లల్ల నీరు కూడా తీస్తూ ఉన్నాయి.
ఆ చక్రమంబ కన్నీరు ఓ దేవుడో,
చక్రబాబు కన్నీరు ఓ దేవుడు,
ఎక్కడ పోతున్నదమ్మా రామ రామ,
ఎక్కడ పోతున్నదమ్మా రామ రామ,
అది వలపల వైకుంఠమమ్మ వైకుంఠము, దాపల బ్రహ్మాలమమ్మ రామ రామ.
పొలపల వైకుంఠం అమ్మ వైకుంఠమే, దాపల బ్రహ్మాండం అమ్మ రామ రామ.
అదిగో చక్రమాంబ కన్నీరు. ఒకవేళ శంకరుడు కూసున్న శివనందనాల కోట మీద
ఆ
తల్లు తల్లు అని కన్నీరు కుడుస్తున్నదయ్యో రామా. మరి అయ్యయ్యో ఒకవేళ నల్ల నల్లని వాడు నామములు గల్లవాడు ఎల్ల లోకమేళ్ళవాడు దేవాశంకరుడు,
ఆ
ఓయమ్మో ఇది ఎవరి కన్నీరు ఉండొచ్చునే. అరటి కొట్టి రాలి కన్నీరా, పురుటి కొట్టి రాలి కన్నీరా, అచ్చవాల కన్నీరా, భుక్షగాల కన్నీరా, అన్నం లేని వారి కన్నీరా, అన్నం ఉన్నవారి కన్నీరా,
ఆ
పాలు లేని వారి కన్నీరా అనుకోని ఎడమ కంటి కాటిక పెట్టి కుడి కంటికి సున్న పెట్టి తమలపాకు విడ చేత పట్టుకుని యోగమంతా యోగ దృష్టి కళ్ళ దూష వరకు భగవంతుడు ఇదెవరి కన్నీరు కాదమ్మా. ఎలుటూరు రాజము లోపల శంకుదేవయ్య రాజు భార్య చక్రమాంబ కన్నీరు ఉన్నది. వాళ్ళు సంతానం లేక సకల బాధలు పడుతున్నారమ్మా. ఇవాళ సంతానం లేని వారికి ఒకనాడికి ఒకనాడికన్నా సంతానం వరి కట్టాలి, లేకుంటే ఈ దేవలోకం మీద మన్ను పోయే దేవుడు ఉండా లేదా పోసే దుమ్మంటారు. మరి ఒకవేళ భగవంతుడు అంగూర ఫలము లోపల సంతాన ఫలము దాపురం వేసుకున్నాడే. మరి ఒకవేళ జంగమా ఏషము కట్టుకొని ఎలటూరి పట్నామమ్మ రామ రామ,
రామ రామ
అమ్మా దేవుడు వస్తా ఉన్నాడమ్మా జంగమయ్యా.
దేవుడొస్తా ఉన్నాడమ్మా జంగమయ్యా.
ఎలుటూరి పట్నం లోపల దేవుడు చేరవస్తుడు జంగమా ఏష మీద సంతాన ఫలము తీసుకొని శంకరుడైనా
ఆ రామ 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 రామ.
ఆ ఫలము తీసిండు అమ్మవారు అంగటం లోపల వేసినాడు. అమ్మ నీ గర్భవాసం తల్లి,
ఆ
ఎనిమిది మంది సంతానం అవుతారమ్మో.
ఏ
మరి ఏడుగురు కొడుకుతో ఒక ఆడపిల్ల పుడుతుంది నీకమ్మా.
ఆ
బసవని దీవెన పెట్టిండు. ఒకవేళ వెళ్ళిపోయిండు, మతో మాయమయ్యి కైలాసం వెళ్ళిపోయిండు. ఆ పుట్ట దగ్గరికి వెళ్ళి తవుసు తీసుకున్నది అమ్మవారు, ఇంటి దారి పట్టింది అమ్మవారునైనా.
పట్టింది అమ్మవారునైనా
అమ్మా ఇంటి దారి పట్టింది అమ్మవారు ఏమి.
దారి పట్టింది అమ్మవారు దేవి.
సంతాన ఫలము తీసుకొని కారికోగల పుట్ట దగ్గరికి వెళ్ళి ఇక కలియేడు వేళల ఇంటి పోదామని వస్తుంటే తల్లికి గడియలు నిండుతున్నాయే.
రామ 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 ఓ రామ.
అమ్మా ఒకేసి గడియల్లా అమ్మవారికైనా
ఒకేసి గడియల్ల అమ్మవారికైనా
ఆ ఒకరింపులు అయితే ఉన్నాయి రామ ఓ రామ.
ఒకరి అయితే ఉన్నాయి రామ ఓ రామ.
రెండేసి గడియల రోగులు అప్పుతున్నది, మూడేసి గడియల ముద్ద పిండము, నాలుగు ఐదు గడియల అవసరం పొందినది.
రామ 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 ఓ రామ.
అమ్మా ఏడు గడియలు నిండబట్టరా అమ్మవారికైనా.
ఏడు గడియల నిండా పట్టిన అమ్మవారికైనా.
ఏడు గడియలు అమ్మవారి చక్రం ఆపదకు ఎలిసార పిండం అవుతుందమ్మా, నేను నడవలేనంటున్నది.
రామ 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 ఓ రామ.
నవ తొమ్మిది గడియలు నిండే అమ్మవారు గవర్మవాసమందు బాలుడు బయటపడ్డారమ్మా.
ఆ
మరి ఏడు కొడుకు తోడ పుట్టింది అమ్మవారు దేవి బాలా గంగదేవి.
ఆ
గట్ల పేరు పెట్టుకొని బాలుడు పెంచుతున్నది అమ్మవారునైనా.
అల్లుతున్నది అమ్మవారునైనా
అమ్మా నోట పెంచే బాలలా రామవో రామా.
నూట పెంచే బాలాల రామ ఓ రామ.
అమ్మా గోడ పెంచుతున్నది అమ్మవారునైనా.
కూడా పెంచుతున్నది అమ్మవారునైనా.
అమ్మవారు చక్రమమ్మ గర్భాన్ని ఏడుగురు కొడుకులు తోడ పుట్టింది అమ్మవారు. సూర్య ఏడు కడలు, చంద్ర ఏడు కడలు, ఏడు తిట్ల మద వేసినాడిది. పదహారు వంద బంగారు ఛాయ ఉన్నదమ్మా. మరి పొడిచేడు పొద్దుకే వంక ఉంది, మెలిగేడు దీపానికే వంక ఉన్నది. గాని కళ్ళల్ల కలవ రేకులు, పళ్ళ దాస ఉన్నది, ఈపుల ఇంజామం ఉన్నదట.
ఆ రామ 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 ఓ రామ.
ఆ ఎలుటూరు పట్నం రాజమ్మ కథ అక్కడ ఉండగా
ఆ
మరి ఎండుకొండ కైలాస రాజ ప్రపంచ మరి కథ ఎట్లా ఉన్నది?
ఓ
శంకరుడు వేలేటి ఎండుకొండ కైలాస, బ్రహ్మ వేలేటి సత్యలోకం, విష్ణు వేలేటి వైకుంఠ వాసము.
ఆ
శంకరుని భార్య పార్వతమ్మ, బ్రహ్మదేవుని భార్య సరస్వదేవి, విష్ణుదేవుని భార్య లక్ష్మీదేవి.
ఆ
ఎవరెవరి రాజాలు వాళ్ళు ఏలుతుండగా
ఓ
శంకరుడు ఏలేటి ఎండుకొండ కైలాసం అయ్యో రామా.
ఏ
రాజ కచ్చీరు మీద ఒకవేళ దానం దానం అని దాన కంకడ కట్టుకొని రాజమేలుతున్నాడు దేవశంకరుడే.
దేవశంకరుడే.
అమ్మా ఎండి కొండ లోపల రామ ఓ రామ,
ఎందుకొండలో బాల రామ ఓ రామ.
ఎండి కొండ లోపల దేవశంకరుడు రాజ ప్రపంచమేలి అడిగిన వారికి లేదనుకుంటా ఘోరమైన రాజ ప్రపంచమే దానం పంచుతున్నాడే.
రామ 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 ఓ రామ.
ఆ కచ్చీరు మంది వేసుకొని పార్వతమ్మ ఉన్నటువంటి మేడ ముందు ఏర వచ్చినాడు.
ఆ. ఓ.